Welcome to just a minute Jesus. Hebrew పన్నెండు రెండు. విశ్వాసమును కర్త దాన్ని కొనసాగించేవాడని యేసు వైపు చూచు. మన ఆత్మీయ పరుగు పందాన్ని, ఆత్మీయ యాత్రను ముగించాలంటే చూడవలసిన గమ్యస్థానం ఏంటో తెలుసా? సిలువ వైపే, అనగా యేసు వైపే. ఎందుకంటే ఆయన వైపు చూసినంతకాలం మన జీవితంలో ఎన్ని శ్రమలు, ఎన్ని శోధనలు, ఎన్ని కష్టాలు ఎదురైనప్పటికీ కూడా మనం ఓర్చుకుంటూ దేవుని వైపే ఆత్మీయ యాత్రను మనం ముగించగలము. ఎందుకంటే మన జీవితం కష్టాల కడలితో పోల్చబడింది, అంటే సముద్రంతో పోల్చబడింది. ఎందుకంటే ఆటుపోట్లు వస్తూ ఉంటాయి, తుఫాన్లు వస్తూ ఉంటాయి, అనేకసార్లు కారు చీకట్లు కమ్ముతూ ఉంటాయి. కాబట్టి వాటన్నిటి నుంచి దేవుడు విడుదల విమోచన కలిగించి ఆయన క్షేమాభివృద్ధి కలగజేసే దేవుడు. సీమోను పేతురు యేసు వైపు చూసినంత కాలం అతడు నీటి మీద నడిచాడు. ఎప్పుడైతే గాలి వైపు తన దృష్టి మరలించాడు, మునిగిపోయాడు. యేసుక్రీస్తు ప్రభు కాపాడటం జరిగింది. అదేవిధంగా అపోస్తలుడైన ఉంటే పౌలు ఇటలీ యాత్రలో దాదాపు రెండు వందల డెబ్బై ఆరు మంది ఆ సముద్ర మార్గం ప్రయాణం చేస్తున్నప్పుడు ఆ తుఫాన్ నుంచి దేవుడే విడుదల విమోచన కలిగించాడు. హల్లెలూయా.